నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. అందరికీ ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాం. స్థానిక సంస్థల ఎలక్షన్లలో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు మూడు విడతలుగా జరిగినాయి. మూడు విడతలలో అభ్యర్థులు గెలుపొందిండ్రు. వాళ్ళకి TRnijam నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. కాకపోతే ఒక విషయాన్ని ఆలోచించాలి. ఈరోజు గెలిచిన దాంట్లో చాలామంది గ్రామ అభివృద్ధిని చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు, చేయాలని కూడా ఆశిద్దాం. కానీ ఇంకొక విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు అవినీతి పరులు ఎవరే అంటే ఓటరే అని చెప్పి చెప్పదలుచుకున్నాను. అవినీతి పరుడు ఎవడు అంటే ఓటరు. ఏందే నాయన ఇది, వాళ్ళేమో పాపం ఇది చేస్తాము అది చేస్తామని చెప్పేసి హామీలు ఇస్తా ఉన్నారు. కానీ ఓటరేమో ఎవరు డబ్బులు ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఓట్లేద్దామా అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. నిజంగా అవినీతి పరుడు అనేటోడు ఓటరే అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. మీ గుండెల మీద చేసుకొని ఒకసారి ఆలోచించుకోండి. వాట్సాప్లలో ఫేస్బుక్లలో చూస్తేనేమో మా గ్రామం అభివృద్ధి చెందాలి, మా గ్రామంలో ఈయనుంటే మంచిగుంటుందని చెప్పేసి అంటారు. కానీ నిజంగా అభివృద్ధి గురించి ఆలోచించినట్టు కనపడతలేదు. కొద్దిమంది పేదవాళ్ళు కూడా ఓడిపోతామనే భయంతో, వాళ్ళు మంచి చేయాలని ఉన్నప్పటికీ ఓడిపోతామనే భయంతో లక్షల కొద్ది ఖర్చు పెడతా ఉన్నారు. అది ఓన్లీ మీ వల్ల, మీ ఓటర్ల వల్లనే. మీరు నిజాయితీగా ఉండి మా గ్రామానికి సేవ చేయని చెప్పేసేటువంటి ఎక్కడన్నా ఏ ఒక్కరన్నా కనపడతా ఉన్నారో ఒకసారి గుండె మీద చేసుకుని ఆలోచించాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం. ఇక అభివృద్ధిని ఏ విధంగా వాళ్ళు చేస్తారు, మీరు ఏ విధంగా ఆశిస్తా ఉన్నారో ఆలోచించాలి. నిజంగా సమాజం మారాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళు ఒకసారి గుండె మీద చేసుకోండి, మేము చేసింది తప్ప రైటా అని చెప్పేసి ఆలోచించుకోవాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నా. ఈ అమ్ముడు పోయే సమాజాన్ని ఏ విధంగా మార్చాలి, ఏ విధంగా అయితే అమ్ముడు పోయే సమాజం నుంచి బయటపడతారు ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు పెడతా ఉన్నా. ఇంకో విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. చాలా మంది కొన్ని విధాలలో కొన్ని రిజర్వేషన్లలో వాళ్ళు ఏమవుతుందంటే అంటే వాళ్ళేమో మతాలు వేరే మతాలలో ఉంటా ఉన్నారు, కానీ రిజర్వేషన్ ఫలాలు పొందుతూ ఉన్నారు. వీళ్ళపైన ఏమన్నా చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం నుంచి ఏమైనా ఆలోచన చేస్తారని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ అవినీతి పరుడు ఓటరే.